ఏం జరిగింది? ఏం జరిగింది అసలు?
కొట్టిండ్రు,
ఆ,
పొలం మీ- నిన్న మేము దున్నుకున్నాం, దున్నుకొని నాటేసుకున్నాం.
కొట్టిండ్రు, గొడ్డళ్ళతో నరికిండ్రు.
నాటేసుకుంటే మా నాటు చెడగొట్టి వాళ్ళు నాటేసుకొని మమ్మల్ని పోయినందుకు పోయినాం అంతే. మా పొలం కాడికి పోతే కారం పొడి పోసి గొడ్డలు కామ తీసుకొని పారలు తీసుకొని విసిరేసిర్రు.
అందరూ ఇంత పది మంది
ఇదంతా రాళ్ళు తీసుకొని వేసిర్రు, బురదలో తొక్కిర్రు మా అమ్మమ్మని, మా చెల్లెని, నన్ను, పైన అందరిని కొట్టిర్రు, ఫుల్ కొట్టిర్రు.
ఆ, ఆ, ఆ,
వస్తా కొట్టిండ్రు పది మంది.
కారం పొడి ఫుల్ రంగు రంగు అయింది ఇదంతా. నన్ను బురదలో తొక్కిర్రు, బురదలో తొక్కిర్రు.
ఆ.
ఇదంతా గొడ్డలు కామ దెబ్బలే ఇవన్నీ.
అన్ని గొడ్డలతో నరుకుతానని వస్తే
ఆ, అయిపోయింది. పాటు అటు మాట్లాడు.
నర్తనని వస్తే ఎవరో ఉండి ఆపిర్రు, కేసు అవుతుందని. గొడ్డలు తీసుకొని ఇట్లా తీసుకొని వచ్చిర్రు.
గొడ్డలు కూడా తెచ్చిండ్రు అయ్యా. అందరు సిద్ధంగానే వచ్చిండ్రు.
నీళ్ళన్నీ పోసుకొని కడుక్కున్నాం పోలీస్ స్టేషన్ దగ్గర.
వాళ్ళు కారం పొడి సిద్ధంగానే వచ్చిండ్రు అయ్యా. ఫాదర్ అందరిది ఉంది అయ్యా.
ఇగోది కారం, ఇదంతా కారం, కారం, ఇదంతా కారం, కారం, ఇదంతా
ఈ ఫాదర్ ఫాదర్ అందరిది ఉంది అయ్యా. అయ్యా ఫాదర్ అందరు ఉంది. కృష్ణారెడ్డి పొలం చేయబట్టి కృష్ణారెడ్డి కొట్టించిండు అయ్యా మమ్మల్ని. కృష్ణారెడ్డి కొట్టించిండు అయ్యా మమ్మల్ని.
కారం.
అవునా, అంత ఫాదర్ ఉంది. గొడ్డలు తెచ్చిండు అయ్యా. గొడ్డలు తీసుకొని వచ్చిండు అయ్యా. గొడ్డలు తీసుకొని వచ్చిండ్రు అయ్యా. గొడ్డలు తెచ్చి కారం పొడి తెచ్చి కొట్టిండ్రు అయ్యా. కారం పొడి పోసి కొట్టిండ్రు అయ్యా మమ్మల్ని.
వాళ్ళ అరచకుంటే ఎవరు ఆపుతారు?
మమ్మల్ని కారం పొడి పోసిండ్రు అయ్యా. అందరు పాతనుంది అయ్యా ఇలా.
బైక్ వచ్చింది,
అందరు నా పొలాలు ఉంచుకొని నన్ను చంపుతున్నారు అయ్యా. నా పిల్లలు నాకు ఎవరు మొగలు లేరు. నాకు పిల్లలు పసి బిడ్డలు, తల్లిదండ్రులు లేని బిడ్డలు అయ్యా. తల్లిదండ్రులు లేని బిడ్డలు పట్టుకొని కొట్టిండ్రు అయ్యా. మాకు దిక్కు దేశ ఎవరు లేరా నాయన? మా గవర్నమెంట్ మాకు మాకు సాయం చేయరా నాయన?
అక్కడ దగ్గరలో వాడు ఎఫ్ఐఆర్ చేస్తాడు.
మమ్మల్ని చూసుకోరా నాయన?
ఆడికి.
అయ్యా మమ్మల్ని చంపమన్నారు అయ్యా. ఆర్డర్ ఇచ్చిండ్రు వాళ్ళు. గొడ్డళ్ళు కారం పొడి ఇచ్చుకోలేరు మా మీదకి తమ్ముడాలు అయ్యా. అందరు పాత్ర ఉంది అయ్యా ఇలా.